ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, 50 మంది కన్నుమూత, పాక్కి భారీ షాక్ ఇచ్చిన ఆఫ్ఘన్. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆఫ్ఘన్ భూభాగంలో పాకిస్తాన్ వైమానిక దాడులకు తాము ప్రతీకారం తీర్చుకున్నట్లు తాలిబాన్ ప్రతినిధి జబీహుల్లా ముజాహిద్ వెల్లడించారు. ఈ ప్రతీకార దాడుల్లో కనీసం 58 మంది పాకిస్తాన్ సైనికులు మరణించారని, 30 మంది గాయపడ్డారని స్పష్టం చేశారు. పాకిస్తాన్కి చెందిన 25 ఆర్మీ పోస్టులను స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. ఇటీవల పాకిస్తాన్ తమ దేశ రాజధాని కాబూల్తో పాటు ఓ మార్కెట్పై బాంబు దాడులు చేసిందని, ఇందుకు ప్రతీకారంగా ఈ దాడులు జరిపినట్లు తెలిపారు. ఇక అలాగే ఉగ్రవాద సంస్థ ఐసిస్ను పాకిస్తాన్ నుంచి బహిష్కరించాలని జబీహుల్లా ముజాహిద్ డిమాండ్ చేశారు. పాకిస్తాన్లో దాక్కున్న ముఖ్యమైన ఐఎస్ఐఎస్ సభ్యులను బహిష్కరించాలి లేదా వారిని ఇస్లామిక్ ఎమిరేట్స్కి అప్పగించాలని చెప్పారు. ఇక ఐఎస్ఐఎస్ గ్రూప్ ఆఫ్ఘనిస్తాన్తో సహా ప్రపంచంలోని అనేక దేశాలకు ముప్పు కలిగిస్తోంది. ఇస్లామిక్ ఎమిరేట్ తమ భూభాగంలో అశాంతి కలిగించే వారిని బహిష్కరించింది. కానీ వారి కోసం పాకిస్తాన్లోని పఖ్తూన్ఖ్వా ఇవి ఇక్కడైతే కానీ కొత్త కేంద్రాలను స్థాపించారు. శిక్షణ కోసం కేంద్రాలు సైతం ఏర్పాటు చేశారని ముజాహిద్ పై అన్నారు. ఇరాన్, రష్యాలో దాడులకు కూడా పాకిస్తాన్ కేంద్రాల నుంచే ప్రణాళికలు వేశారని, ఆఫ్ఘనిస్తాన్లో దాడులకు సైతం ఈ కేంద్రాల నుంచే ప్రణాళికలు రచిస్తున్నారని, దీనికి సంబంధించిన ఆధారాలన్నీ ఉన్నాయంటూ ఆయన స్పష్టం చేశారు.